ఓ తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. పెద్దాడు తండ్రి దగ్గరే ఉండేవాడు, తండ్రి మాట చొప్పునే చేసేవాడు. కానీ రెండవ కుమారుడు నాడే తండ్రి మాటను లెక్క చేయడు. తండ్రి అంటే, తండ్రి ప్రేమంటే అతనికి ఇష్టం లేదు. అతని యొక్క చూపంతా లోకం పైన ఉంది. అతని యొక్క చూపంతా లోకం పైన చూస్తున్నాడు. లోకంలోని ఆశలు, లోకంలోని పాప కార్యాలు ఇవంతా అతని జీవితాన్ని కమ్మివేశాయి. వెంటనే రెండవ కుమారుడు అంటున్నాడు, నానా నానా, నా ఆస్తినంతా నాకు ఇప్పుడు పంచిచ్చేసేయి, నా ఆస్తిని పంచిచ్చేసేయి, నాకు నాకు ఇప్పుడు నాకు ఆస్తి కావాలంటున్నాడు. తండ్రి అంటున్నాడు, నాన్నా నీకు ఏం కొరత ఉంది? ఈ అంతఃపురంలో సంతోషంగా ఉన్నావు కదా, నీకేం కొరత ఉంది? సమస్తము నీకు ఉన్నాయి కదా, మరి ఎక్కడికి వెళ్తావు? ఆస్తి అడుగుతున్నావే, నువ్వు ఎక్కడికి వెళ్ళగలవు? నువ్వు ఏం చేయగలవు? రెండవ కుమారుడు యవ్వనస్తుడు, ఉడుకు రక్తం కదా, తండ్రితో అంటున్నాడు, లేదు నాన్న, నా ఆస్తి నాకు ఇచ్చేసేయ్, నేను ఎంతకాలం నీతోనే ఉండగలను. ఇదో లోకంలో చూడండి, పలు రకములైన కార్యాలు ఉన్నాయి, వాటిని అనుభవించడానికి నాకు డబ్బు కావాలి. లోకంలో ఉన్న ప్రతి కార్యాన్ని అనుభవించడానికి నాకు డబ్బు కావాలి, నా ఆస్తి నాకు కావాలంటున్నాడు. తండ్రి ఎన్నో చెప్పి చూశాడు, కానీ వినలా. తండ్రి మాట ఒక్క మాట కూడా వినలా. నా ఆస్తిని పంచే తీరాలంటున్నాడు. వెంటనే ఆ రెండవ కుమారుడు యొక్క మాటకు తండ్రికి, తండ్రి సరే నీ ఇష్టం, ఆస్తి కదా కావాలి, ఇదో నీకు చెందవలసిన ఆస్తి ఇస్తున్నానని చెప్పి తన ఆస్తిని భాగాన్ని తనకిచ్చేశాడు. డబ్బంతా మూటగట్టుకున్నాడు. అన్నిటిని మూటగట్టుకుని బయట దేశానికి వెళ్ళాడు. ఆ దేశంలో ఉంటే బాగుండదని వేరే దేశానికి వెళ్ళాడు. వేరే దేశంలో సుఖ సంతోషంగా జీవించాలనుకున్నాడు. వాక్యంలో చెప్పబడుతూ ఉంది, బయట దేశమునకు వెళ్ళి తన ఇష్టముకు వచ్చినట్లు జీవించాడు. తన ఇష్టం వచ్చినట్లు, తన మనస్సు చెప్పినట్లు జీవించాడు. తనకు ఏ విధంగా ఇష్టమో అలానే జీవించాడు. చేతిలో డబ్బుంది, ఏమేమి చేయాలో అన్ని చేశాడు. పాపపు కార్యాల్లో బానిసైపోయాడు. వ్యభిచారం, మద్యపానం, భయంకరమైన పాపానికి బానిసైపోయాడు. డబ్బు నీళ్ళులా నీళ్ళులా కుమ్మరించాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, లోకమే సంతోషమని, లోక జీవితమే తన జీవితాన్ని ఆశని చెప్పి డబ్బంతా ఖర్చు పెట్టాడు. మూటలు మూటలు కట్టుకుని వెళ్ళిన డబ్బు, తండ్రి తన కష్టముతో సంపాదించిన డబ్బు అన్నిటినీ తన ఆస్తినంతా తీసుకుని వెళ్ళిపోయాడు. వేశ్యలకు, వ్యభిచారులకు, భయంకరమైన త్రాగులకి, మద్యపానానికి డబ్బంతా వ్యయం చేశాడు, వ్యయం చేశాడు, అన్నిటినీ ఖర్చు పెట్టేశాడు. చివరికి తినడానికి ఆహారం లేదు.
తినడానికి ఆహారం లేదు. దేశం కాని దేశం, ఉన్న డబ్బంతా పాపానికి ఖర్చు పెట్టేశాడు. తినడానికి ఆహారం లేదు. ఏం చేయాలి? ఏం చేయాలి? నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు చాలామందికి తెలియని ఒక విషయం ఏంటో తెలుసా? పాపం చూడడానికి చాలా అలంకారంగా ఉంటుంది. పాపం చూడడానికి చాలా మహిమగా ఉంటుంది. అది ఆకర్షిస్తుంది. మీరు గమనించారా? ఏ వైన్ షాప్ ముందైనా మీరు గమనించి చూడండి, వారు వేసే అడ్వర్టైజ్మెంట్స్ ఒక మనిషిని లాగుతుంది. ఎటువంటి వారినైనా సరే లాగివేస్తుంది. ఈ వైన్ షాప్లో మీరు గమనించారంటే లైట్ సెట్టింగ్స్ కావచ్చు, అక్కడ వేసిన పిక్చర్స్ కావచ్చు, ఒక మనిషి యొక్క హృదయం లాగుతుంది. నా యొద్దకు రా, నా యొద్దకు రా, ఈ మద్యం చేత నిన్ను తృప్తిపరుస్తానని చెప్పి లాగుతుంది. అందుకే చాలామంది పాపం వారు కష్టపడి సంపాదించినంత మద్యపానానికి దారబోస్తున్నారు. ప్రారంభంలో ఈ పాపం ఎలా ఉంటుందంటే ఆకర్షిస్తుంది. ఎంతమంది జీవితాలు స్త్రీలకు వేశ్యలకు లోబడిపోయి ఈరోజు పాపానికి లోబడిపోయి వారి జీవితాలు అంధకారం చేసుకున్నారు. ఎంతమంది కుటుంబాలు ఈరోజు ఆస్తులు పోగొట్టుకున్నారు. ఎవరి ద్వారా? వేశ్యలకు. వేశ్యలకు. పాపం ప్రారంభంలో ఆకర్షిస్తుంది. పాపం ఒక వ్యక్తి యొక్క జీవితాన్ని ఆకర్షిస్తుంది. ఈ లోకంలో ఇవ్వలేని సంతోషాన్ని నేను నీకు ఇస్తానని చెప్పి మనం లాగుతుంది పాపం. చూడ్డానికి బాగుంటుంది, ఆకర్షిస్తుంది. కానీ ఒకటి తెలుసా? ఈ ఆకర్షించే పాపం ఒక్కొక్క మనిషిని తన వైపు తిప్పుకునే ఈ పాపం ఆ వ్యక్తి యొక్క జీవితాన్ని అంధకారం చేసేస్తుంది. ఆ వ్యక్తి యొక్క జీవితాన్ని ఏమీ లేకుండా చేస్తుంది. దేవుని యొక్క వాక్యం చెప్పబడుతుంది, ఈ రెండవ కుమారుడు లోకం వైపు తిరిగాడు, పాప ఆశలే తన జీవితం అనుకున్నాడు, పాపమే తనకు కావాలనుకున్నాడు. జరిగిన కార్యం పాపం అతని జీవితాన్ని అంధకారంగా మార్చేసింది, అన్నిటి కోల్పోజేసింది. చివరికి తినడానికి ఆహారం లేదు, అన్నం లేదు, ఏం చేయాలో అర్థం కాలేదు. ఆ దేశమే కరువులో ఉంది, దేశమే కరువు, ఆహార కొరత, డబ్బు లేనిదే ఏం చేయలేము. ఒక పక్క ఆస్తులు, తన తండ్రి యొక్క ఆస్తులంతా కూడా వేశ్యలకు పాపానికి బానిస అయిపోయి అన్నింటినీ తుడిచిపెట్టుకుపోయాయి. చివరికి ఏం చేయాలో తెలియక జానడ కడుపు ఆకలి వేస్తుంది కదా, ఆకలి వేస్తుంది కదా, ఎవరైనా పనిస్తారా అని చెప్పి ఒక్కొక్కరు అడుక్కుంటున్నాడు. అయ్యా ఏదో ఒక పని ఇవ్వండి అయ్యా, ఏదో ఒక పని ఇవ్వండి అని అడుక్కుంటున్నాడు. అందరూ అంటున్నారు, పోరా, దేశమే కరువులో ఉండగా నీకెవరు ఉద్యోగం ఇస్తారు, పో. ఆడావు కదరా ఆట, చేతిలో డబ్బున్నంత వరకు ఎన్ని ఆటలాడావు, ఇప్పుడేమైంది, ఇప్పుడేమైంది, పో.
అని చెప్పి అందరూ తరుముతున్నారు. ఏం చేయాలో అర్థం కాలేదు. దిగంబరగా మార్చబడ్డాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యం సెలవిస్తుంది, దుర్మార్గుడికి సమాధానం ఉండదు. దుర్మార్గుడి యొక్క జీవితం అంధకారంలో పడిపోతుంది. పాపం ఒక మనిషి యొక్క జీవితాన్ని దిగంబరిగా చేస్తుందని వాక్యం సెలవిస్తుంది. దిగంబరిగా మార్చబడ్డాడు, అన్నిట్లు కోల్పోయాడు, జీవితమే ముగించబడింది. నా ప్రియ సహోదరి సహోదరుడా, చివరికి పందులు మేపడానికి కూడా సిద్ధపడ్డాడు. రాజభవనములో, అంతఃపురములో సుఖ సంతోషాలుగా జీవించిన ఈ రెండవ కుమారుడు తండ్రిని కాదని, తండ్రి ప్రేమను కాదని, తండ్రి యొక్క సరిహద్దుల్లో ఉన్న, తండ్రి యొక్క ప్రేమలో, తండ్రి తండ్రి యొక్క సన్నిధిలో ఉన్న ఆ రెండవ కుమారుడు తండ్రిని కాదని దూరమయ్యాడు. తన జీవితం అంధకారం అయిపోయింది, అన్నిట్లో కోల్పోయాడు. చివరికి పందులు తినే పొట్టును కూడా తినాలని ఆశపడ్డాడు. జీవితం అంతా కోల్పోయి ఇటు అటు తిరుగుతున్నాడు. జానుడు కడుపు ఆకలేస్తుంది, జీవితమే దిగంబరిగా మార్చబడింది. ఏం చేయలేని పరిస్థితి. వేదనతో ఇటు అటు తిరుగుతున్నాడు తిరుగుతున్నాడు. ఎవరైనా పిడికెడు అన్నం పెడతారా, ఎవరైనా చిన్న ఉద్యోగం ఇస్తారా అడుక్కుంటున్నాడు. ఎవ్వరూ ఉద్యోగం ఇవ్వలేదు. ఇటు అటు ఇటు అటు తిరిగి తిరిగి అలసిపోయి చివరికి పందులు మేపడానికి సిద్ధపడి ఆ పందులు తినే పొట్టును కూడా తినడానికి ఆశపడ్డాడంట. అంత భయంకరమైన పరిస్థితికి పాపం ఒక మనిషి యొక్క జీవితాన్ని దిగంబరిగా చేస్తుంది. ఈరోజు అనేకులు అనుకుంటున్నారు, చూడడానికి పాపం బాగానే ఉంటుందయ్యా, ఆ తరువాతే అది మహాభయంకరమైన ప్రమాదం అని ఆ తరువాత తెలుస్తుంది, కోల్పోయిన తరువాత తెలుస్తుంది. అన్నీ బాగున్నప్పుడు తెలియదు, అన్ని సమృద్ధిగా ఉన్నప్పుడు తండ్రి యొక్క ప్రేమ ఎవరికి అర్థం కాదు. అన్ని బాగున్నప్పుడు తండ్రి యొక్క సహవాసం, తండ్రి యొక్క ప్రేమ కుమారులకి అర్థం కాదు. ఉడుకు రక్తం కదా, ఉడుకు రక్తం కదా, అలానే చేస్తుంది. కానీ ఎప్పుడైతే మానవుని యొక్క జీవితం అన్నిటిని కోల్పోతాడో అప్పుడు తెలుస్తుంది, బుద్ధి లేక నా జీవితం ఇలా మారిపోయింది. ఇటు అటు ఇటు అటు తిరిగి తిరిగి అలసిపోయాడు. చివరికి పందులు తినే పొట్టు తినడానికి ఆశపడ్డాడు. ఆ తరువాతే మనోనేత్రములు తెరవబడి బైబిల్లో చెప్పబడుతుంది, బుద్ధి తెచ్చుకొని బుద్ధి తెచ్చుకొని నా తండ్రి ఇంట వేల మంది పనివారు ఉండగా నేనెందుకు ఇలా బాధపడాలి, నా జీవితం ఎందుకు ఇలా దిగంబరిగా ఉండాలి, నా తండ్రి దగ్గర నేను సమృద్ధిగా ఉండొచ్చు కదా అని చెప్పి బుద్ధి తెచ్చుకొని దిగంబరుడై ఉన్న ఈ వ్యక్తి తన తండ్రి దగ్గర పనివాడుగైనా ఉండాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాడు నిర్ణయం తీసుకున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, అందుకే వాక్యం చెప్పబడుతుంది, ఓ ఇశ్రాయేలు, ఓ ఇశ్రాయేలు, ఎంతకాలం ఇటు అటు తిరుగుతావు? నీవు తిరిగి రాను ఉద్దేశించిన ఎడల నా యొద్దకి రా. ఈ రాత్రి నీ జీవితం ప్రకాశింపబడుతుంది. చప్పట్లు కొట్టి దేవాది దేవుని మహిమపరచు. హల్లెలూయా. బుద్ధి తెచ్చుకున్నాడు, బుద్ధి తెచ్చుకున్నాడు, అన్నీ కోల్పోయాడు, దిగంబరిగా మార్చబడ్డాడు, ఇటు అటు తిరిగి అలసిపోయాడు, ఇక ప్రయోజనం లేదు, తండ్రి దగ్గరికి వెళదాం, పనివాడిగైనా ఉందామని చెప్పి ఒక భిక్షగాడి కన్నా మోసకరమైన రూపంలో వెళ్తున్నాడు. వెళ్ళి గేటు దగ్గర ఉన్నాడు, గేటు దగ్గర ఉన్నాడు. అతని రూపం చూస్తేనే భిక్షగాడి కన్నా మోసకరంగా ఉంది. అనేక దినములుగా ఆహారం లేదు, పైన బట్టలు లేదు, ఒక భిక్షగాడి కన్నా భయంకరమైన ఘోరమైన పరిస్థితుల్లో ఉన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నేను అనుకుంటున్నాను, తండ్రి యొక్క అంతఃపురం యొక్క గేటు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ గేటు దగ్గర ఉన్న ఆ యొక్క వాచ్మెన్లు చూసి అంటారు, డేయ్ ఎవరా నువ్వు, పో పో పోరా, నేను అంతఃపురమునకు వారసు నేను చెప్పుకోలేడు. కారణం అన్నిట్లు కోల్పోయి ఉన్నాడు, వికారమైన రూపంలో అన్నిట్లు కోల్పోయి భిక్షగాడి కన్నా మోసకరంగా ఉన్నాడు. ఆ సెక్యూరిటీ అంటున్నాడు, ఏ పో పో, భిక్షగాడి కన్నా మోసంగా ఉన్నావు పో అంటున్నాడు. ఏం చేయాలో అర్థం కాలేదు. తన రూపాన్ని చూస్తున్నాడు, అయ్యో నా రూపం నాకే అసహ్యంగా ఉంది, నేనెవరో బయట కూడా చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నానే, కనీసం సెక్యూరిటీ వాళ్ళు కూడా నా రూపాన్ని గుర్తుపట్టలేనంతగా నా జీవితం వేదనకరంగా ఉంది, ఇంత భయంకరమైన పరిస్థితుల్లో నా జీవితం పడిపోయిందే అని చెప్పి అట్లే ఏడుస్తున్నాడు. కానీ రాజభవనంలో అంతఃపురంలో ఉన్న తండ్రి ఆ యొక్క భిక్షగాడు రూపంలో ఉన్న తన కుమారుని చూసిన వెంటనే బైబిల్లో చెప్పబడుతుంది, తన కుమారుని గుర్తెరిగి తన కుమారుని గుర్తెరిగి తండ్రి పరిగెడుతూ ఉన్నాడు, పరిగెడుతున్నాడు, పరిగెడుతున్నాడు. అంతఃపురం నుంచి దిగి వస్తున్నాడు. వెంటనే పరిగెడుతున్నారు. అక్కడ ఉన్న పని వాళ్ళు అంటే అంటున్నారు, అయ్యా మీరెందుకయ్యా పరిగెడుతున్నారు, మీకేం కావాలి చెప్పండి, మేము తీసుకొస్తామంటున్నారు. వెంటనే ఈ యొక్క యజమానుడు అంటున్నాడు, ఆ యొక్క అంతఃపురమునకు మహా గొప్ప రాజుగా ఉన్న తండ్రి అంటున్నాడు, అదో ఆ గేటు దగ్గర నా కుమారుడున్నాడని చెప్పి పరిగెడుతున్నాడు, పరిగెడుతున్నాడు. పరిగెత్తుకుంటూ వెళ్ళి తన కుమారుని అట్లే గట్టిగా అట్లే కౌగిలించుకున్నాడు. హల్లెలూయా. ఎంతకాలం నువ్వు నాకు దూరంగా ఉన్నావు, నాకు దూరంగా ఉన్నావు, లోకాశ చెప్పి వెళ్ళావు, లోకమే కావాలని చెప్పి వెళ్ళావు. ఈరోజు ఆ లోకం నిన్ను నడ్డి రోడ్డుకి తీసుకొచ్చేసింది కదా, నీ జీవితాన్ని దిగంబరత్వాన్ని తీసుకొచ్చేసింది కదా, భిక్షగాడి కన్నా మోసకరంగా నీ జీవితాన్ని తీసుకొచ్చేసింది కదా.
అయ్యా, ఈ రాత్రి యేసుక్రీస్తు నామములో ఈ గ్రామ ప్రజలకు నా దేవుడు ముఖాముఖిగా మాట్లాడుతూ ఉన్నాడు. ఎంతమంది జీవితాలు పాపములో చిక్కుకొని, పాపపు ఆశల్లో చిక్కుకొని, ఈ లోక ఆశల్లో చిక్కుకొని దిగంబరిగా అన్నిట్లు కోల్పోయి ఇటు అటు తిరుగుతూ, అయ్యా నీతోనే ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకను ఎంతకాలం ఈ పాపపు ఉచ్చులో చిక్కుకొని ఉంటావు? ఇంకా ఎంతకాలం ఆ పాపపు వలలో పడిపోయి వేదనతో ఉంటావు? నువ్వు తిరిగి రాను ఉద్దేశించిన యెడల నా యొద్దకి రా. ఈ రాత్రి నీ జీవితం మారబోతుంది. ఈ రాత్రి నీ జీవితం మారబోతుంది. యేసయ్య నామములో చెబుతూ ఉన్నాను. నా దేవాది దేవుడు ఈ రాత్రి నీకు ఒక అద్భుతమైన మాట చెబుతున్నాడు. రా, రా, నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే నిన్ను హత్తుకునే దేవుడు నా యేసయ్య. నిన్ను హత్తుకునే దేవుడు. తండ్రి దగ్గర ఉన్నప్పుడు రాజకుమారుడుగా మంచి అద్భుతమైన వస్త్రాలతో రాజకుమారుడుగా ఉండే వ్యక్తి పాపం వైపు వెళ్ళాడు, లోకం వైపు వెళ్ళాడు, అన్నిటిని కోల్పోయి చివరికి దాసుడు కన్నా హీనంగా, భిక్షగాడు కన్నా హీనంగా అన్నిటి కోల్పోయి ఉన్నాడు. ఇటు అటు తిరిగి తిరిగి అలసిపోయి పాపం వచ్చాడు. పనివాడుగైనా ఉండాలని తండ్రి అట్లే కౌగులించుకున్నాడు. ఆ సంభవంలో వాక్యం చెప్పబడుతుంది. కుమారుడు అంటున్నాడు, అయ్యా నేను పరలోకమునకును మీకును మధ్య నేను పాపం చేశానయ్యా, నేను పాపం చేశానయ్యా. ఒక పనివాడుగానైనా నన్ను పనివాడుగానైనా నన్ను అంగీకరించయ్యా అని చెప్పి చెబుతూ ఉండగానే నా తండ్రి అన్నాడు, నా కుమారుడా, నీవు ఎప్పటికీ నా కుమారుడురా. హల్లెలూయా. నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయావు. అట్లని రక్త సంబంధం లేకుండా పోతుందా? చెప్పండి, రక్త సంబంధం లేకుండా పోతుందా? అయ్యా, బ్లడ్ రిలేషన్షిప్ ఉందే, బ్లడ్ రిలేషన్షిప్. నువ్వు ఎంత దూరం పోయినా తండ్రికి కుమారుడు కాకుండా పోవు. ఆమేన్, హల్లెలూయా. రెండు షిప్పులు ఉన్నాయి. ఎన్ని? రెండు షిప్పులు ఉన్నాయి. ఒకటి రిలేషన్షిప్, ఇంకొకటి ఫెలోషిప్. ఒకటి రిలేషన్షిప్, మరొకటి ఫెలోషిప్. రెండు షిప్పులు ఉన్నాయి. ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, నీవు ఫెలోషిప్లో దూరం అవ్వచ్చు, కానీ రిలేషన్షిప్ ఉందే అది ఎప్పటికి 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 నీవు దేవుని బిడ్డవే. ఆమేన్, హల్లెలూయా. నువ్వు ఎంత దూరం వెళ్ళినా సరే నీవు దేవుని బిడ్డవే. ఆమేన్, హల్లెలూయా. ఆయన విత్తనం నీలో ఉంది. యేసే నామములో చెబుతున్నాను, నువ్వు ఎంత భయంకరమైన పాపంలో పడిపోయినా సరే రా, యేసే నిన్ను ప్రేమతో పిలుస్తున్నాడు, రా. ఏ మద్యపానంలో నువ్వు చిక్కుకుని ఉన్నావో, ఏ వ్యభిచారంలోనో, ఏ తాగుడుకో, ఏ జూదములకో, ఏ కళ్ళు దుకాణములకో, ఏదో ఒక పాపం, నీ జీవితాన్ని అంధకారం చేసింది కదా, దిగంబరిగా చేసింది కదా, ఇప్పటికీ నా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, రా. ఇశ్రాయేలు, ఎంతకాలం ఇటు అటు తిరుగుతావు? ఎంతకాలం ఇటు అటు తిరుగుతావు? నువ్వు రాను ఉద్దేశించిన యెడల నా యొద్దకు రా. ఈ రాత్రి నీ జీవితమే మారబోతుంది. చప్పట్లు కొట్టి దేవాది దేవుని మహిమపరచవా? రెండవ కుమారుడు చేసిన చాలా అద్భుతమైన కార్యం ఏంటో తెలుసా? వాక్యంలో చెప్పబడుతుంది, బుద్ధి తెచ్చుకొని. హల్లెలూయా. ఈ రాత్రి దేవుడు మనకు ఒక గొప్ప అవకాశం ఇస్తున్నాడు, బుద్ధి తెచ్చుకో. ఇంకా ఎంతకాలం ఆ పాపపు జీవితంలో పడుంటావు? ఇంకా ఎంతకాలం ఈ లోక ఆశల్లో పడుంటావు? రా, యేసు యొద్దకు రా, వాటిని విడిచిపెట్టి రా. అయ్యా, ఉడుకు రక్తం ఊరికే ఉండదు, నిన్ను ఇటు అటు ఇటు అటు అని తిప్పుతుంది. కానీ యేసు నిన్ను ప్రేమతో పిలుస్తున్నాడు. ఈ లోకాన్ని నమ్మకు, ఈ లోక ఆశలు నమ్మకు, ఇవంతా నీ జీవితాన్ని నాశనం చేస్తాయి, నీ జీవితాన్ని అంతం చేస్తుంది, నీ జీవితాన్ని పనికి రాకుండా చేస్తుంది. అందుకే నా దేవుడు నిన్ను పిలుస్తున్నాడు, రా. నీ జీవితాన్ని అలంకారంగా మారుచి నీ జీవితాన్ని వెలిగింపజేసే గొప్ప దేవుణ్ణి నేను ప్రకటిస్తున్నాను. హల్లెలూయా. ఆయనే యేసు. ఆమేన్. అందరూ పైకి లేచి నిలబడదామా?